Ata lagi tu ma tu. Marsi quality ka tu.
पूरा करता क्या नहीं टाइम में उसको कोई तो वेहिकल रहा है तो संदीप से, संदीप
నీళ్ళు పోవట్లేదు.
ఎన్ని హోల్స్ ఉన్నా కూడా కడ్డీలన్నీ క్లీన్ చేయించారు, రిమూవ్ చేయించారు.
వర్షాకాలము కొద్దిగా శానిటేషన్ మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ వర్షాలు పడుతూ ఉంటాయి, ఈగలు ఎక్కువ ఉంటాయి, మీరు పని చేయలేరు, పని చేసే ఎన్విరాన్మెంట్ ఉండదు కాబట్టి. కానీ అవుట్ ఆఫ్ the way అయినా నిలబడాలి ఈ టైంలో. కొద్దిగా శానిటేషన్ మీద కొద్దిగా బాగుండండి. సరే, స్లమ్స్లో ఎస్పెషల్లీ బాగా చూసుకోండి. లేదంటే సీజనల్ డిసీజ్, కంటీజియస్ డిసీజెస్, అంటువ్యాధులన్నీ వస్తాయి.
ఫాగింగ్ కూడా మోటార్స్ రెడీ చేయండి సార్. లోపల ఉండేది ఎందుకంటే దోమలు విపరీతంగా ఎక్కడెక్కడైతే నిలబడతాయో స్టాగ్నెంట్ వాటర్, దోమలు ఎక్కువ, మళ్ళీ జ్వరాలు ఓవర్ అయిపోతాయి. అందుకు ఫస్ట్ స్ప్రేయింగ్, కెమికల్ స్ప్రేయింగ్ జరగాల, ప్లస్ ఫాగింగ్ కూడా జరగాల.
దాన్ని స్ప్రేయింగ్ పక్కాగా చేయించండి.
వాటిలో కూడా సరిగ్గా మీరు పెట్టండి సార్, పని చేయడం లేదు వీళ్ళు. అలాంటి కాలువలు కూడా వాటిలో కట్టేసేసి ముందు మాదిరి చేయొద్దండి.
సార్, ఇప్పుడు మన దగ్గర ఉండే స్టాఫ్ దీనికి సరిపోతారా, లేకపోతే ఏమన్నా అడిషనల్గా ఏమన్నా
ఇప్పుడు చేసుకుంటారా? అడిషనల్గా వర్కర్లు 20 మెంబర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళతో కలుపుకొని చేస్తాం. వీళ్ళు 140 మంది అవుట్సోర్సింగ్, పర్మనెంట్ వాళ్ళు. వీళ్ళు 20 మెంబర్స్ అడిషనల్.
అదే ఇక్కడ చేసేదానికోసం సార్ చెప్పినట్లు సార్
ఇక్కడ దీనికి మేమే అవసరం, మనం ఒక్కరు పెట్టేసి, అందరినీ టీం పెట్టేసి 2 డేస్లో అంతా క్లియర్
అది అందరినీ టీం వర్క్ సార్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్తారో చేసేయండి. సార్, మీది కూడా ముందర రండి. ఆయన
2 డేస్లో అంతా క్లియర్ చేసేస్తాం.
2 డేస్లో మొత్తం చేయించేసి, ఎందుకంటే మళ్ళీ సార్
అందరినీ పెట్టేస్తాం వర్కర్లు, అందరినీ పెడితే అయిపోతుంది.
ట్రాక్టర్లు పెట్టేసి అప్పటికప్పుడు చెత్త ఎత్తించేయాలి.
जलाने का ना, जलाने काम करना।
जलाने का ना।
अंदर जलाओ नहीं, अंदर उठा लेता
తీసేస్తాం.
అలా అగ్గి ఏం లేదు.
అగ్గి పెట్టకండి.
లేదు లేదు లేదు, వెహికల్స్ లిఫ్ట్ చేయొచ్చు.
శ్మశానంలో అగ్గి పెట్టకూడదు అంటారు దానికి.
లేదు లేదు లేదు, పెట్టము. ఎందుకంటే అగ్గి ఎప్పుడూ పెట్టలేదు.
పెట్టినారు సార్.
ఆ పక్కల్లో మీరు ఎవరో క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. మేమైతే తీసింది ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసేస్తాం.
పోనీ
అది డివైడ్ ఉంది సార్, అది పగలబట్టాలి.
ఓపెన్ చేసి
హోల్స్ పోకుండా వేరే దానికి క్లీన్ చేస్తాం సార్. హోల్స్లో పోతున్నాయి. వర్షం నిలిచిపోయిందంటే మళ్ళీ మామూలుగా కాలంలోకి వెళ్ళిపోతుంది. పెట్టేటప్పుడు ఇంకా పెట్టమంటే కాలువ పూర్తిగా
మౌనానా మౌనాన్న డివైడర్.
పూర్తిగా ఇచ్చిపోతాను అని చెప్పేది. వాటర్ వర్షం వస్తుంది కాబట్టి అవుతుంది, వర్షం అయిపోతే వెళ్ళిపోతుంది, క్లియర్ అవుతుంది. ఆల్రెడీ హోల్ పెట్టి ముందర పంపిస్తాను.
హోల్ పెట్టినాం కదా,
హోల్ కాదులేండి, ఊరికే మీరు షాపులు లేక అన్నీ పోతున్నాయి. ఒకసారి మీరు ఆ పరిస్థితి చూడండి.
ఆడ కట్ చేసినా కూడా అట్లే ఉంటుంది అది.
అవును, ఎక్కడైతే డౌన్ ఉందో అక్కడ మనం పంపించేదానికి పాసిబిలిటీ ఉంది. ఎక్కడ ఉంది అనేది చూడండి.
బేసిక్గా ప్రాబ్లం ఎందుకున్నదా?
అదే రోడ్ డౌన్ చేసేసినారు, కాలువ చిన్న కాలువ కట్టినారు, రోడ్ డౌన్ చేసినారు.
ఎందుకు
ఈ పక్కకు రావాలి మనకు, వాణి స్ట్రీట్ లెక్క ఉంది, వాణి స్ట్రీట్ లెక్క అటు పోవాలి.
ఆ వాణి స్ట్రీట్ అయితే సార్ వచ్చేది. ఆ డివైడర్స్లో ఉండి వాణి స్ట్రీట్లో అయితే పోతాయి.
మీ ఇంజనీరింగ్ అది ఉండాలి. పని చేసేటప్పుడే ఏదైనా కానీ చిన్న చిన్న దాంట్లో ముందు చూపు పెట్టుకొని చేయాలి.
పూర్తిగా
4 సార్లు డబ్బులు ఖర్చు పెడతారు.
ఇక్కడంతా ఇంత 2 అడుగులు కాలువ కడితే ఆడ మాత్రం అడుగు కాలువ కట్టినారు.
సార్ కొంచెం.
అది అప్పుడు వాళ్ళ ఇదే డ్రాయింగే తప్పు, అది జరిగిపోయింది. ఇప్పుడు నీళ్లు పోయేదానికన్నా చూడాలి కదా, ఏంటో ఒకటి చూడిపోండి. ఎంత క్లియర్గా
దానికి డివైడర్స్ హోల్స్
హోల్స్ ఉన్నాయి, మీరు దానికి కడ్డీలు ఉన్నాయి, అడ్డము చెత్త అడ్డపడిపోయింది. ఎవరు చెత్త ఇళ్ళల్లో పోయే ఉదయాలు
కడ్డీలు
కట్ చేయమని కడ్డీలు కట్
చెత్త
రిమూవ్ చేస్తున్నాం.
చేయించేసేయండి, కడ్డీలు
కడ్డీలు రిమూవ్
అట్లనే చేయండి.
కట్ చేయించండి.
చేస్తాను. కడ్డీలు.